రవితేజ డైనమిక్ డైరెక్టర్ గుణశేఖర్ దర్శకత్వంలో డేరింగ్ ప్రొడ్యూసర్ వైవిఎస్ చౌదరి నిర్మిస్తున్న చిత్రం నిప్పు. ప్రస్తుతం నిర్మాణానంతర కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ సినిమా మహాశివరాత్రి కానుకగా ఫిబ్రవరి పదిహేడున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
వెంటే అంతలా దొంగ మూతి బుజ్జి బజాయి నీ పద్ధతేమి నచ్చలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటమ్మాయి కోర కోర చూడడం నచ్చలే. తిరకు వద్దు చెంచలా చెట్టంత వాణ్ణి ఫస్ట్ టైం లవ్ లో జారి పడ్డానే, దాన్ని నువ్వు తప్పు తప్పు అని తప్పు.
ఒకప్పటి రూమ్మేట్స్, ప్రస్తుతం పరిశ్రమలో ఉన్నత స్థానాల్లో ఉన్న రవితేజ, గుణశేఖర్, వైవిఎస్ చౌదరిల అరుదైన కాంబినేషన్లో వస్తున్న చిత్రం నిప్పు. ఈ సినిమాకు గుణశేఖర్ దర్శకత్వం వహిస్తుండగా వైవిఎస్ చౌదరి నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటమ్మాయి కోర కోర చూడడం నచ్చలే. తిరకు వద్దు చెంచలా చెట్టంత వాణ్ణి ఫస్ట్ టైం లవ్ లో జారి పడ్డా.
పరిశ్రమలో మినిమం గ్యారంటీ హీరోగా పేరొందిన కథానాయకుడు రవితేజ మాస్లో మంచి ఫాలోయింగ్ ఉన్న ఈ మిరపకాయ్ గత చిత్రాలన్నింటికంటే నిప్పులో మరింత ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నాడు. ప్రేక్షకులు ఆశించే రవితేజ శైలి, యాక్షన్ ఈ సినిమాలో మెండుగా ఉందని యూనిట్ చెబుతోంది.
ఏ దోస్తి గమ్మత్తుది పొడవెట్టే ప్రాణం సైతం రుణమంటుంది. గుండగాని మిత్రుడు అన్ని తానై పైసతో పనేమి సబ్ అప్నా హై, చలో పదా మరి జమానా జీతనే. అల్లుకున్న ఆశలేర ప్రేమంటే, ఆశలేని పాప మేర మైత్రంటే, గాన ఎప్పుడు ఫ్రెండ్స్ లవ్ you.
వరుడు భారీ అపజయం తర్వాత సందిగ్ధంలో పడిన గుణశేఖర్ ఒక్క మగాడు తర్వాత వైవిఎస్ చౌదరి కసిగా తెరకెక్కించిన చిత్రం నిప్పు. తన గత చిత్రాలకు భిన్నంగా అత్యంత వేగంగా గుణశేఖర్ ఈ సినిమా పూర్తి చేశాడు.
గాలే తాకి మబ్బే కరుగు, మబ్బే కరిగి చినుకై దూకు, చినుకు చినుకు ఏరై ఉరుకు, ఏరే కడలై నీరై పొంగు, నీరే పొంగి నిప్పై మరుగు, నిప్పెవరంటే నన్నే అడుగు, అడుగులు అడుగులు పిడుగులు అడుగులు, చెడుగుడు చెడుగుడు చెడుగిక చెడుగుడు, మనసుకు భయపడు మనసుల జతపడు, మనసుని గెలిచిన మనిషే దేవుడు.
Binga bonga wanna make your day, wanna ding a dong a ding a dong a U S A wanna.
అన్ని అంశాల్లోనూ ప్రత్యేకతలు సంతరించుకున్న నిప్పులో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. మిరపకాయ్ తర్వాత దీక్షా సేథ్ మరోమారు రవితేజతో జోడి కట్టింది. తమన్ స్వరపరిచిన బాణీలకు మంచి స్పందన లభిస్తోంది.
నన్ను కాదంది నన్ను కోరింది రెండు కూడా మరి నువ్వేనంటున్నా.
నేనా నాకేమయ్యిందో ఏమో గాని నీతో చేరింది నేనా, నేను కావాలంటోంది నేనా.
హే నువ్వే నన్ను కాదంది, నన్ను కోరింది, రెండు కూడా మరి నువ్వేనంటున్నా.
షూటింగ్ పూర్తి చేసుకున్న నిప్పు ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాలు జరుపుకుంటోంది. ఫిబ్రవరి పదిహేడున చిత్రం విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఆడియోలాగే సినిమా సైతం ఘన విజయం సాధిస్తుందని యూనిట్ చెబుతోంది.
బుజ్జి బుజ్జాయి నీ పద్ధతేమి నచ్చలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలాంటమ్మాయి కోర కోర చూడడం నచ్చలే. తిరకు వద్దు చెంచలా. చెట్టంత.